Hi friends, welcome back to our channel Ismart Uma talks. ఉప్పుతోటి ఈ చిన్న పరిహారం గనక చేస్తే మీరు ఇష్టపడే వాళ్ళు ఎవరైనా సరే ఎక్కడున్నా సరే మీ ఖచ్చితంగా మీ దారికి వస్తారు. అలాగే మీ సొంతం అవుతారు. మీరు చెప్పినట్లుగా వింటారు. అందులో మీకు ఎటువంటి సందేహము లేదు. ఎందుకంటే ఉప్పు అనేది చాలా శక్తివంతమైనది. మనకి ఉప్పు అంటే ఏంటి? లక్ష్మీదేవికి పుట్టిల్లు, సముద్ర గర్భం నుంచి పుట్టింది ఉప్పు. అది మనం తయారు చేసేది కాదు. కాబట్టి ఉప్పుతో చేసేటటువంటి పరిహారానికి చాలా పవర్ అనేది ఎక్కువగా ఉంటుంది. అంత శక్తివంతంగా మనకు రిజల్ట్ అనేది ఇచ్చిద్ది. కాబట్టి ఈ రోజున అలాంటి ఉప్పుతోటి మనం పరిహారం అనేది తెలుసుకోబోతున్నాము. మనం ఏంటంటే మనం ఇష్టపడే వాళ్ళ కోసము, అలాగే ప్రేమించుకునే వాళ్ళ కోసము కొంతమంది ఏంటి వన్ సైడ్ లవ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు లవ్ చేస్తున్న సంగతి చెప్పరు, వాళ్ళు అవతల వాళ్ళకి చెప్పరు. చెప్పే టయానికేమో వీళ్ళు అవతల వాళ్ళు వేరే వాళ్ళని ఎవరినన్నా లవ్ చేయటం అలాంటిది జరిగిపోవటము, లేదా వాళ్ళు ఏంటంటే ఒక ఫ్రెండ్ లాగే అలా అనుకొని మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళు వీళ్ళని లవర్ లాగే యాక్సెప్ట్ చేయలేరు. కానీ వీళ్ళు బాధపడతారు. అంటే వాళ్ళని ప్రేమిస్తారు, సిన్సియర్గా ప్రేమిస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు వీళ్ళనే కావాలి అని అనుకుంటూ ఉంటారు. అట్లా అలాంటి వాళ్ళ కోసము, అలాగే భార్యాభర్తల మధ్య రకరకాల గొడవలు, రకరకాల సమస్యలు, ఇగోల వల్ల ఏంటంటే ఇంకా దూరం అవుతూ ఉంటారు. అదే అంటూ ఉంటారు, అక్క మీరు చెప్పేటటువంటి రెమెడీస్ చాలా మంచి రిజల్ట్ వస్తున్నాయి, అలాగే మీరు చెప్పేటటువంటి మాటలు కూడా మాకు చాలా మోటివేషనల్గా ఉంటున్నాయి, అంటే మాకు చాలా ధైర్యాన్ని ఇస్తున్నాయి, మేము తెలిసి తెలియక చేసేటటువంటి పొరపాట్లను అవన్నిటినీ కూడా మేము సరిదిద్దుకోగలుగుతున్నాము, మీ మాటలు చాలా మాకు అంటే సపోర్ట్గా ఉంటున్నాయి అక్క, ఇంట్లో మాకు ఒక అక్క చెప్పినట్లుగా ఒక అమ్మ చెప్పినట్లుగా అంత ధైర్యాన్ని ఇస్తున్నాయి మాకు అని చెప్పేసేసి మాటలకు కూడా చాలామంది అంటున్నారు. ఎందుకంటే నేను ప్రతిదీ కూడా మనకేంటంటే పరిహారం వరకు చెప్పేసేసి పక్కకు వెళ్ళిపోతే నాకు ఈజీగానే ఉంటుంది. కానీ ఏంటంటే అసలు మీరు రియాలిటీ ఏంటి అనేది మీకు అర్థం అవ్వాలి. ఎందుకంటే తెలిసి తెలియని వయసుల వల్ల ఏంటంటే చాలా పొరపాట్లు జరుగుతూ ఉంటాయి అన్నమాట. అది ఏదో అనుకుంటాము కానీ అక్కడ ఏదీ ఉండదు. ఎందుకంటే అందరం ఆ ఏజ్లో నుంచి దాటి వచ్చిన వాళ్ళమే కాటానా ఆ అనుభవాలు ఏంటంటే పాఠాలుగా మారి అలా అవ్వకూడదు, నలుగురు సంతోషంగా ఉండాలి, వీళ్ళు తెలిసి తెలియని తనం వల్ల ఇట్లా బాధపడుతున్నారు అని చెప్పేసేసి మీకు చెప్పటం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ మాటలు అనేవి మీకు 100% యూజ్ అవుతాయి. ఏమీ లేదు, చాలా సిల్లీ రీజన్స్. భార్యాభర్తల మధ్య గొడవలు ఎలా ఉంటాయి అంటే వాళ్ళిద్దరి మధ్య గొడవ కన్నా వాళ్ళ రిలేటివ్స్ గురించి గొడవ. అంటే ఆ భార్య నా పుట్టింటోళ్ళు గొప్ప అని, భర్త కాదు నా పుట్టింటోళ్ళు గొప్ప అని చెప్పేసేసి ఏంటంటే ఒకరికొకళ్ళు, అందులో లేడీస్ అని లేడీస్ మాటలు మాట్లాడుకోకూడదు, లేడీస్ చాలా హైలైట్ చేసుకుంటూ ఉంటారు. అలా వాళ్ళ గురించి మీరు మాట్లాడుకొని మీరు తగువులు పెట్టుకుంటూ ఉంటుంటే మీ ఇంట్లో మీకు మనశ్శాంతి లేకుండా పోతుంది. పేరెంట్స్ వాళ్ళు కావాలి, దానికి ఎవ్వరం కాదని అనము. కానీ పెళ్ళయి భర్త దగ్గరకు వచ్చిన తర్వాత భర్తే సర్వస్వంగా బతకాలి ఆడది. ఎందుకంటే చివరి దాకా 100 ఏళ్ళ పాటు కలిసి ఉండాల్సింది భర్తతోటే.
నువ్వు భర్తతోటి వాదనలు పెట్టుకొని గొడవలు పెట్టుకొని వెళ్తుంటే, పుట్టింటికి వెళ్తుంటే నువ్వు ఎవరినైతే వెనకేసుకొచ్చి మాట్లాడావో నీ తల్లిదండ్రులు అంటే నా తల్లి గొప్ప నా తండ్రి గొప్ప అని చెప్పి వాళ్ళే మీకు నరకం చూపిస్తారు. అంటే వాళ్ళే మిమ్మల్ని అంటారు, నువ్వే మంచిదానివి కాక వచ్చేసేసావు అది ఇది అని చెప్పేసేసి మిమ్మల్ని అనే అవకాశం ఉంది. అలాగే భర్తలు కూడా, మగవాళ్ళల్లో కూడా కొంతమంది ఉన్నారు అట్లాగా. అంటే ఇట్లా మా పేరెంట్స్ ముందల ఆడవాళ్ళని ఇన్సల్ట్గా మాట్లాడతాము, తక్కువ చేసి మాట్లాడతాం, ఎంత పని చేస్తున్నా కూడా చేయటం లేదని ఒక పని మనిషిలాగా చూసి ఇబ్బంది పెట్టే మగవాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఏంటంటే వీళ్ళు మానసికంగా ఒక్కసారి నిర్ణయాలు తీసుకున్నారంటే ఆడవాళ్ళ నిర్ణయాలు చాలా కఠినంగా ఉంటాయి. తర్వాత ఆ ఆడది పక్కకి వెళ్ళిపోయిన తర్వాత మీ భార్య మీ తల్లి చూసిద్దా మీ తండ్రి చూసిద్దా, వాళ్ళ జీవితాంతం మీకు వండి పెడతారా? కాబట్టి అలా ఎప్పుడు జరగవు. అందుకనే ఎప్పుడూ కూడా భర్తకు భార్య, భార్యకు భర్త శాశ్వతం. అంతేగాని ఈ మధ్యలో వాళ్ళు ఎంతవరకు అంతవరకే. అమ్మ అంటే అమ్మ, నాన్న అంటే నాన్న, పెళ్ళైన తర్వాత అక్క అంటే అక్క, చెల్లి అంటే చెల్లి. ఎవరిస్తారు? ఒక రూపాయి ఇస్తారు ఎవరు నన్ను అడిగితే? ఎవ్వరు కూడా ఇవ్వరు. కాబట్టి నీ భర్త నీ కోసం ఖర్చు చేస్తాడు, నీ భార్య నీకు సేవలు చేసిద్ది. అది మీరు గ్రహించాలి. మధ్యలో వాళ్ళు ఎవరైనా సరే బయట వాళ్ళు. అలాగే మనకి ఇష్టపడే వాళ్ళ మధ్య కూడా గొడవలు, అసలు వాళ్ళు నిజంగా ఏంటంటే ప్రేమించుకునే వాళ్ళు, ప్రేమించే వాళ్ళు మన పక్కన ఉంటే ఏంటంటే ప్రపంచాన్ని మర్చిపోతాము. అంటే మనం ఏదో సాధించినటువంటి ఒక ఫీలింగ్ అనేది వచ్చిద్ది. కానీ అవతల వాళ్ళల్లో కూడా నిజంగా ప్రేమ ఉందా లేదా అనే విషయం కూడా మీరు గ్రహించాలి. వాళ్ళు నిజంగా అంటే వదిలేస్తారు కొంతమంది. ఆ వదిలేయటము అది వాళ్ళు వదిలించుకోవటానికి వదిలేస్తున్నారా లేకపోతే ఏదన్నా కోపం వల్ల వదిలేస్తున్నారా, ఫస్ట్ మీరు అది గ్రహించండి. ఎందుకంటే టైం పాస్కి లవ్ చేసేవాళ్ళు అనుకోండి, వాళ్ళు వదిలించుకోవటానికి వదిలేస్తారు. వీళ్ళేంటంటే పిచ్చిగా అది నిజమైన ప్రేమ అనుకొని వాళ్ళకి ఏదో కోపం వచ్చిందనుకొని వాళ్ళ కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తా వాళ్ళ దగ్గర నుంచి రెస్పాన్స్ అనేది రాకపోయేసరికి బాధపడతా ఉంటారు. అట్లా అది మీకు వాళ్ళు మాట్లాడేటటువంటి విధానాన్ని బట్టి, వాళ్ళ పనులను బట్టి, వాళ్ళ చేతలను బట్టి, వాళ్ళ మాట తీరును బట్టి అవి మీకు అర్థమవుతాయి. నిజంగా ప్రేమించే వాళ్ళు ఎలా ఉంటారు, వదిలించుకునే వాళ్ళు అంటే టైం పాస్కి లవ్ చేసే వాళ్ళు ఎలా ఉంటారు అన్న విషయం మీకు అర్థమైద్ది. ఆ సిమ్టమ్స్ అనేది అది ఒకరు చెప్పటం కాదు, అది మీకు ఆటోమేటిక్గా వాళ్ళ మాటను బట్టి అర్థమైద్ది. అంటే పొగరుగా మాట్లాడటము, ఏదైనా తక్కువ చేసేసేయటము, ఏదైనా మనం బాధలో కూడా తప్పును వెతకటము, ఇట్లాంటివన్నీ కొన్ని కొన్ని సిమ్టమ్స్ అనేవి తెలుస్తూ ఉంటాయి. కాబట్టి అది మీరు గ్రహించండి. అది గ్రహించి వీళ్ళు మీ లైఫ్లో ఉండాలా లేదా అనే విషయం మీరు అర్థం చేసుకుంటే మీకు ఒక క్లారిటీ అనేది వచ్చింది. ఇట్లా సరే మేము వదిలిపెట్టలేము, ఎందుకంటే వదిలిపెట్టలేరు, నిజమే కాదని నేను అంటలే. ఆ ఏజ్ అలాంటిది, ఆ ప్రేమ అలాంటిది, మనసంతా ఇక వాళ్ళే ఉంటారు కాబట్టి వాళ్ళ లోకంలో మనం గడుపుతూ ఉంటాం కాబట్టి అవతల వాళ్ళది మోసమైన చీటింగ్ అయినా ఏదైనా సరే వీళ్ళు ఏంటంటే వాళ్ళ లోకంలోకి వెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళే కావాలి అని చెప్పేసి గట్టిగా ఫిక్స్ అయిపోతారు, మానసికంగా ఫిక్స్ అయిపోతారు. ఇక ఆ ప్లేస్లో ఎవరిని ఊహించుకోవాలన్నా కూడా అది ఒక తప్పుకులాగా అసలు వల్ల కాదు, అది మానసికంగా చాలా టార్చర్గా ఉంటుంది. కాబట్టి వాళ్ళే కావాలి అని చెప్పేసి అనుకుంటాం. కాబట్టి వాళ్ళ కోసం వచ్చేసి మనం ఈ పరిహారాలు ఏంటంటే మాటల స్టేజ్ దాటిపోయినప్పుడు అంటే ఫోన్స్ బ్లాక్ చేసేసేయటము ఇట్లాంటివన్నీ చేస్తూ ఉంటారు కదా, మెసేజ్లు చూడరు, స్టేటస్లు చూడరు, ఇట్లా మనకి కంటికి కూడా మనిషి కనిపించకుండా మాయమైపోవటము, ఎవరి ఫోనుల్లో నుంచి అన్న ఫోన్ చేస్తున్నా తీయకుండా ఉండటము, ఇలాంటివన్నీ చేస్తే మనకేంటంటే ఇక రిజల్ట్ వాళ్ళు మాట్లాడటానికి లేదు, మనిషికి అవకాశం అనేది లేదు. కాబట్టి మనకి ఈ పరిహారాలు అనేవి మనకు మంచిగా రిజల్ట్ అనేవి ఇస్తాయి. కాబట్టి మీకు ఈ రోజున ఈ ఉప్పుతో చేసేటటువంటి పరిహారం మంచి రిజల్ట్ అనేది ఇచ్చిద్ది. మన ఛానల్లో చాలా పరిహారాలు చెప్పాను, వాటిట్లో చాలామందికి రిజల్ట్ వచ్చాక మీ ఇట్లా రిజల్ట్ వచ్చిందని చెప్పేసి చెప్తుంటే చాలా సంతోషంగా ఉంటుంది. అట్లాగే కొంతమందికి కొంచెం ఏంటంటే లేట్ అయ్యిద్ది, అలాంటి వాళ్ళకు కూడా ఈ ఉప్పు పరిహారం అనేది ఖచ్చితంగా మీకు రిజల్ట్ అనేది ఇచ్చిద్ది. మీరు నమ్మకంతో చేయాలి. అది ఎలా చేయాలనేది ఇప్పుడు మనం క్లియర్గా చూద్దాము.
చాలా మంది కూడా అక్క మీకు తెలిసిన గురువు గారు ఎవరన్నా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు. ఇప్పుడు నేను చెప్తున్న గురువు గారు చాలా నమ్మకమైన గురువు గారండి. ఎన్నో పూజల రూపంలో, పరిహారాల రూపంలో మన సమస్యకి ఉన్నది ఉన్నట్లుగా చెప్తారు. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, డబ్బు నిలకడలేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధలు, ఆస్తి తగాదాలు, చెడు అలవాట్లు మానలేకపోవటం, మానసిక సమస్యల నివారణ, సంతాన సమస్యలు, వివాహం కాకపోవటం, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య అనేది ఉంటుంది కదా. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే 100కి 100% పరిష్కారం అనేది దొరుకుతుంది. నేను కూడా చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం అనేది పొందాను ఈ గురువు గారి దగ్గర. గురువు గారి నెంబర్ అనేది ఇక్కడ షేర్ చేస్తున్నాను. నెంబర్ వచ్చేసి 8328334329. ఈ నెంబర్కి ఫోన్ చేసి మీకు ఏ సమస్య ఉన్నా సరే చెప్తే గురువు గారి దగ్గర నుంచి మనకు మంచి పరిష్కారం దొరుకుతుంది.
ఈ పరిహారం వచ్చేసి మీరు మంగళవారం కానీ, అలాగే శనివారము, ఆదివారము, అలాగే బుధవారం కూడా చేసుకోవచ్చు. ఇట్లా మీరు ఈ రోజుల్లో చేసుకోవటం వల్ల మీకేంటంటే తొందరగా రిజల్ట్ అనేది వచ్చిద్ది. అలాగే ఆ రోజున వచ్చేసి అంటే ఈ పరిహారం చేసే రోజున మీరు ఇంట్లో నాన్ వెజ్ అది వండుకోకుండా కాస్త మామూలుగా కర్రీస్ అంటే వెజ్ తోటి మీరు తింటే చాలా మంచి రిజల్ట్ వచ్చింది. ఆ రోజు ఆ ఒక్కరోజు మాత్రం నాన్ వెజ్ ఇంట్లో వండొద్దు, తినొద్దు. కొంతమంది ఏంటంటే మేము తినేసి స్నానం చేసేసి చేస్తామంటారు. అలా చేయకూడదు. అట్లా చేసినా కూడా మీరు తిన్నదాని కింద వస్తుంది కాబట్టి, ఎందుకంటే అది మన బాడీలోకి వెళ్ళి డైజెషన్ అవుతూ ఉంటుంది. డైజెషన్ అవటానికి చాలా టైం పట్టిద్ది నాన్ వెజ్ అనేది. కాబట్టి మీరు స్నానం చేసినా తింటే తిన్న కిందే లెక్క వచ్చింది. కాబట్టి ఆ రోజు అసలు ఇంట్లో నాన్ వెజ్ వండొద్దు, తినొద్దు. అలా చేసుకోండి. ఇది వచ్చేసి మీరు సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకుంటే మీకు మంచిగా రిజల్ట్ అనేది వచ్చిద్ది. అలాగే ఇది అబ్బాయి అయినా చేసుకోవచ్చు, అమ్మాయి అయినా చేసుకోవచ్చు, భార్య భర్త కోసమైనా, భర్త భార్య కోసమైనా, మీరు ప్రేమించుకునే వాళ్ళ కోసమైనా మీకు తెలిసి ఉండాలి. తెలియని వాళ్ళ కోసం చేస్తే మీకు రిజల్ట్ అనేది రాదు. మీ ప్రేమలో సిన్సియారిటీ అనేది ఉండాలి. అంతేగాని ఎవరికి పడితే వాళ్ళకి చేస్తామంటే అది మీకు ఎటువంటి ఉపయోగము ఉండదు. కాబట్టి ఖచ్చితంగా మీరు రహస్యంగా ఈ పరిహారం చేయండి. మీరు వచ్చేసి మీరు దీనికి రాళ్ల ఉప్పు కావాలి. మీరు ఎడమ చేత్తో వచ్చేటప్పటికి ఒక గుప్పెడు రాళ్ల ఉప్పు తీసుకోండి. రాళ్ల ఉప్పు అంటారు, కొంతమంది కళ్ళుప్పు అంటారు, కొంతమంది దొడ్డు ఉప్పు అంటారు. అది మీరు ఉండేటటువంటి ప్లేస్ని బట్టి ఒక్కొక్క ప్లేస్ ఒక్కొక్క మాటతో పిలుస్తూ ఉంటారనమాట. అలా ఒక ఎడమ చేత్తో తీసుకొని ఒక మట్టి పాత్ర తీసుకోండి. ఆ మట్టి పాత్రలో ఈ ఉప్పు వేయండి. గాజు పాత్ర కానీ మట్టి పాత్ర కానీ ఇవి తీసుకోవాలి. అంతేగాని స్టీలు కానీ ప్లాస్టిక్ కానీ వాడొద్దు. ఇంకా మట్టి పాత్ర అయితే మంచి రిజల్ట్ అనేది వచ్చింది అనమాట. మట్టి పాత్ర కొంచెం పెద్దవి ఉంటాయి కదా, అదైనా పర్వాలా, లేకపోతే చిన్నది మనకి మట్టి ప్రమిద లాంటిది ఉంటుంది, అదైనా పర్వాలా, ఇబ్బంది ఏం లేదు, చిన్నదైనా పర్వాలేదు అనమాట. అట్లా తీసుకొని దాంట్లో మీరు వచ్చేసి కొంచెం ఉప్పు వేసేసి దాని మీద కొంచెం చిటికెడు పసుపు వేయండి. పసుపు వేసి తర్వాత దాని మీద మీరు ఏం చేస్తారంటే కోడిగుడ్డు ఉంటుంది కదా, ఒక కోడిగుడ్డును తీసుకుని దాని మీద పెట్టండి. కోడిగుడ్డు వచ్చేసి మనకు పరిహారానికి చాలా శక్తివంతమైనటువంటి రిజల్ట్ అనేది ఇచ్చిద్ది అనమాట. కోడిగుడ్డు మనకు వైట్గా ఉంటుంది, అలాగే మనకి ఇక్కడ ఉప్పు వైట్గానే ఉంటుంది. కోడిగుడ్డులో ఉన్నటువంటి సొన పచ్చ సొన, అలాగే మనం ఇక్కడ పసుపు అనేది వేసాము అంటే మనకి ఇక్కడ చూడండి కలర్స్ వచ్చేసి మనకి ఇక్కడ చాలా వరకు కూడా ఈక్వల్ అయ్యాయి. ఇట్లా మనకి 2 2 కలర్స్ వచ్చినాయి అనమాట, ఎల్లో ఎల్లో, వైట్ వైట్. ఇలా ఈ ఉప్పు అనేది కూడా మనకి కోడిగుడ్డు కానీ ఉప్పు కానీ చాలా శక్తివంతమైనవి. ఉప్పు మనకి ముందుగానే చెప్పినట్లుగా మనకి దోషాలకు కానీ దిష్టిలకు కానీ దేనికైనా కూడా చూడండి ఉప్పు వెంటనే ఉప్పు కళ్ళు తీసేసుకుంటే అప్పటికప్పుడు రిలీఫ్ అనేది వచ్చేసిద్ది అనమాట. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సరే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఉప్పు చాలా వరకు కూడా చాలా సమస్యలను క్లియర్ చేయటానికి ఉప్పు చాలా మంచి రిజల్ట్ అనేది ఇచ్చిద్ది అనమాట. అందుకే ఉప్పుతో చేసే పరిహారానికి తొందరగా రిజల్ట్ అనేది వచ్చింది. అలాగే కోడిగుడ్డు వచ్చేసి ఇక్కడ ఏంటంటే మనకి కోడిగుడ్డు ఒక ప్రాణంతో సమానం. అంటే దాన్ని మనం ఒక ప్రాసెస్ చేస్తే అందులో నుంచి మనకేంటంటే ఒక కోడి పిల్లలాగా మనకు వచ్చిద్ది అనమాట. అలా మనకేంటంటే ప్రాణంతో ఉన్నది. అలాంటి కోడిగుడ్డుతో పరిహారం ఏంటంటే మన సమస్యను అది లాగేసుకునిద్ది అనమాట. అట్లా అవి తీసుకొని మీరేం చేస్తారంటే, దీనికి పూజతో ఏటితో మీకు మంత్రాలతో వేటితో పని లేదు. మీరు సాయంత్రం కొనుక్కునేటప్పుడు మీరు ఈ పరిహారం చేసుకోండి. అట్లా అవన్నీ వేసుకొని మీరు అవి చేత్తో పట్టుకొని, ఆ బౌల్ని మీరు చేత్తో పట్టుకొని మీ మనసులో కోరిక చెప్పుకోండి. ఆ వ్యక్తి పేరును మీరు మనసులో అనుకుంటా చెప్పుకోండి. ఇట్లా మేము కలవాలి, మేము సంతోషంగా ఉండాలి, ఆ దోషం అంతా పోవాలి, ఆ సమస్య అంతా పోవాలి, మేము కలిసి జీవితాంతం ఉండాలి, మాకు ఇంకెప్పుడు ఎటువంటి సమస్య అనేది రాకూడదు అని చెప్పేసేసి మీరు మనసులో కోరుకొని దాన్ని మీరేం చేస్తారంటే, మీరు కొనుక్కునేటప్పుడు మీ తల కింద అంటే మీరు మంచం కింద పెట్టుకోండి, తల వైపు పెట్టుకోండి, కాళ్ళ వైపు కాకుండా తల వైపు పెట్టుకోండి. లేకపోతే మీ బెడ్రూమ్లో ఒకవేళ అంటే ఏదన్నా కాలు తగులుతాయి అనుకుంటే మూలన పెట్టుకోండి, ఈశాన్య మూలలో అట్లా పెట్టుకోండి. అట్లా పెట్టేసేసుకొని మీరు ప్రశాంతంగా పడుకోండి. తర్వాత మీరు ఉదయం లేచిన తర్వాత ఆ మట్టి బౌల్ని అందులో ఉన్నటువంటి మొత్తం తీసుకెళ్ళి ఏదన్నా పారే నేలల్లో కానీ లేదా ఎవ్వరు తొక్కని చోట కానీ ఆ గుడ్డు అనేది పగలకుండా చిన్నగా పెట్టేసి రండి. ఆ ఉప్పు అవన్నీ పడేసేసి ఆ గుడ్డును అక్కడ పెట్టేసి రండి. ఇక అది ఏదన్నా తిన్నివ్వండి, ఏదన్నా చేయనివ్వండి, ఇక మీకు సంబంధం లేదు. ఇంట్లోకి వచ్చేటప్పుడు శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని కొంచెం తల మీద కూడా నీళ్లు చల్లుకొని రండి. ఇలా మీరు ఇంట్లో ఒక నైట్ మొత్తం ఉంచటం వలన, మీలో మీ తలాపును ఉంచుకోవటం వలన మీ ఆలోచనలు ఏంటంటే మనకి మైండ్ రిలాక్స్గా ఉంటుంది. నైట్ టైం చేయమనేది అందుకే. ఆ ఆలోచనలు అది అవన్నీ కూడా ఏదన్నా ఉంటే ఆ నెగిటివిటీ మొత్తం కూడా ఆ ఉప్పు అవన్నీ కూడా లాక్కొని మనకు ప్రశాంతంగా అంటే ఇక అవి మొత్తం లాగేసుకొని ఆ నెగిటివిటీ మొత్తం కూడా పూర్తిగా పోయిద్ది అనమాట. అవి పూర్తిగా గ్రహించుకొని మనకు ఒక మంచి ఫలితాన్ని ఇవ్వటానికి ఇవి అద్భుతంగా పనిచేస్తాయి. అలాగే ఇంట్లో ఉన్నటువంటి ఆ నెగిటివ్ ఎనర్జీని ఏంటంటే కొన్ని కొన్ని నకారాత్మక శక్తులు, గ్రహస్థితులు అనేవి ఒక్కొక్కసారి బాగోవన్నమాట. అలాంటివి ఏదన్నా ఉన్నా కూడా అవి మొత్తం పోయి మనకు మంచి ఫలితాలను అనేవి ఈ పరిహారం ఖచ్చితంగా మనకి ఇచ్చిద్ది. కాబట్టి మీకు ఉదయానికి చూడండి, అంటే వాళ్ళ దగ్గర నుంచి ఫోన్ రావటము, వాళ్ళ దగ్గర నుంచి మీరు మెసేజ్లు పెడితే వాళ్ళు చూడటము, ఇట్లా ఏదో ఒకటి మీకు మంచి రెస్పాన్స్ అనేది దొరకటం చూసి మీరే ఆశ్చర్యపోతారనమాట. అలాగే మీ భార్యాభర్తలు ఎక్కడున్నా కూడా వెతుక్కుంటా మీ దగ్గరికి వస్తారు. మీరు ఎవరితో ఇట్లా చేశామని చెప్పొద్దు. చెబితే ఏంటంటే జనాలు మంచి వాళ్ళు కాదు, అది మీరు గ్రహించాలి. ఎందుకంటే మనం ఏడిస్తే బాగుండు అని అనుకునే వాళ్ళే అందరూ కూడా. కాబట్టి ఎవరిని నమ్మొద్దు. నమ్మకుండా మీరు సైలెంట్గా రహస్యంగా మీ పని మీరు చేయండి, అద్భుతంగా రిజల్ట్ వచ్చింది. మీరు ఎవరినైతే కోరుకుంటున్నారో వాళ్ళు మీకు ఖచ్చితంగా మీ దగ్గరకు వస్తారు. అలాగే మీకు డబ్బు పరంగా కూడా ఈ పరిహారం అనేది కలిసి వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా చేసుకోండి. అర్థమైంది కదా వీడియో ఏంటి, ఎలా చేయాలి ఏంటి అనేది. నచ్చితే వీడియో ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.
మీరు లైక్ చేయటం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అవ్వటానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు కూడా చేసుకుని రిజల్ట్ అనేది పొందుతారు. కాబట్టి లైక్ చేయటం మర్చిపోవద్దు. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.